చూడండి, దూరంగా ఉండు. చూడండి మన వంకాయలు ఎన్ని వచ్చినాయి చూసారా? చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఇక చూడండి, చెట్టు నిండా కాయలే, చెట్టు నిండా కాయలే. కోసేస్తున్నానండి చూడండి. చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా వంకాయలు? ఇలాగ వస్తాయండి. మొన్న నేను అదండి మామిడికాయ ఫెర్టిలైజర్ ఇచ్చాను కదండి, మామిడి పళ్ళుతో చేసాను ఫెర్టిలైజర్. ఆ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల వంకాయలు ఇలా వచ్చినాయండి. తర్వాత ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత ఫెర్టిలైజర్ అదే పైనాపిల్ ఫెర్టిలైజర్ కూడా ఇచ్చాను కదండి ఆవపిండితో. దానివల్ల చూసారండి గుత్తులు గుత్తుల్లో వంకాయలు వచ్చినాయి. ఎన్ని వంకాయలు వచ్చినాయి చూడండి, చెట్ల నిండా వంకాయలే, ప్రతి చెట్టుగా ఉన్నాయండి వంకాయలు. చూడండి ఎలా వచ్చినాయో చూడండి, చూడండి ఎలా వచ్చినాయో. అయ్యగోండి ఎలా వచ్చినాయో చూడండి. ఎంత ఎండాకాలం అయినా సరే బాగా వచ్చినాయి కదండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి, గుత్తుల్లా వచ్చినాయి, గుత్తులు గుత్తులు కింద వచ్చాయి. చెట్టు ఒక నాలుగైదు చెట్లు వేసుకుంటే చాలండి, మనకి కూరకు సరిపడగా వస్తాయి. మా గార్డెన్ లో అయితే మాత్రం అండి పది చెట్లు ఉన్నాయండి. పది చెట్లు కూడా కాస్తున్నాయండి. కాస్తే ఎవరికైనా ఇచ్చేస్తున్నాను, నేనేం వండుకోలేను కదా, కోసి ఎవరికొకరికి ఇస్తున్నానండి. ఎవరొకరు వండుకుంటారు కదా, మనం పండించినవి మనమే కాకుండా ఎవరొకరికి ఇచ్చుకోవాలి. ఇక చూసారా బెండకాయలు చూడండి, బెండకాయలు అటే పోతారు చూడండి. బెండకాయలు బెండకాయలు చూడండి ఎలా వచ్చినాయో చూడండి. ఈ వంకాయలు బెండకాయలు ఇలా పండించుకుంటే అండి భలే ఉంటదండి మనకి. ఎంత బాగుంటదంటే మన ఇంట్లోనే కాయగూరలు పండించుకుని తింటే ఎంత ఆరోగ్యమో కదండి మనకి, ఎంత బాగుంటుందో కూడా. మళ్ళీ ఎక్కడో చెట్లలో ఆకుల్లో ఉండిపోతున్నాయండి, మనం చూసి కోసుకోవాలి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో చూసారా? చూడండి కేజీ కాయలు ఉంటాయి. బెండకాయలు అయితే మాత్రం నాలుగు వచ్చినాయండి చూడండి.
కాకరకాయలు చూడండి ఎలా ఉన్నాయో చూసారా? చెట్టు నిండా కాకరకాయలే. ఇదిగో చూడండి, చూడండి ఎలా వచ్చినాయి చూసారా కాకరకాయలు. చూడండి చెట్టు నిండా పిందులే. చూడండి ఎన్ని పిందులు ఉన్నాయి చూసారా. మొన్న మీకు చూపించాను కదండి, పూలు వచ్చినాయి చూపించాను. అప్పుడే నాలుగు రోజుల్లో కాయలు అయిపోయినాయి అంతే. చూడండి కాకరకాయ ఇగో ఇదిగోండి రెండు పో మూడు మూడు పాదులు ఉన్నాయి కాకరకాయలు. ఎక్కడ పడితే అక్కడ కాకరకాయలు వచ్చినాయండి. ఇగో చూడండి కింద కూడా వచ్చింది చూడండి. ఇగో చూడండి ఇవి చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి ఇగో చూసారా ఎలా వచ్చేసినాయో కాకరకాయలు. మా వీడియో మీకు నచ్చితే, మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.